పేరు వెల్ది హరిప్రసాద్, మాది రాజన్న సిరిసిల్ల జిల్లా. నేను చేనేత కార్మికుడిని. చేనేతలో గతంలో నేను అగ్గిపేటలో ఇమిడే చీర, దబ్బనంలో దూరే చీర, అంతేకాకుండా బుల్లి మరమగ్గాలు ఎన్నో తయారు చేసి ఇక్కడ నుండి ఢిల్లీ దాకా కూడా జ్ఞాపికలుగా అందించడం జరిగింది. అందులో చిరంజీవి గారికి, బాలకృష్ణ గారికి, చంద్రబాబు నాయుడు గారికి ఇలా జ్ఞాపికలు ఎన్నో తయారు చేసినాను. జీ ట్వంటీ లోగో కూడా తయారు చేసి దేశ ప్రధాని మన్ననలను కూడా మన్ కీ బాత్లో పొందినాను. దాంతోపాటు మొన్న కూడా నరేంద్ర మోడీ గారి మూడోసారి ప్రమాణ స్వీకారాన్ని కూడా సామాన్య మా మా నేత కార్మికుల తరపున నన్ను ఆహ్వానించడం నిజంగా చాలా సంతోషం. అదే స్ఫూర్తితో నాకు అదే కళా స్ఫూర్తితోని అమెరికాకు చెందిన పవన్ కళ్యాణ్ అభిమాని నాకు డ్రెస్సులు నేయమని ఆర్డర్ ఇవ్వడం జరిగింది. దాదాపు ఐదు లక్షల ఆర్డర్ ఇవ్వడం జరిగింది. దీన్ని పూర్తిగా చేనేత మగ్గంపై నేయాలని చెప్పడంతో ఆ డిజైన్ కావాల్సిన లోగోకు, ఆ జనసేన లోగో డిజైన్ కొరకు కావాల్సిన ఆ జకార్డ్ను అమర్చుకొని నేయడం జరిగింది. ఇందులో వార్పు వంద కౌంటు మరియు వెఫ్ట్ హండ్రెడ్లీ ఉపయోగించి భార్యాభర్తలం ఇద్దరం కలిసి దాదాపు ఇరవై ఐదు రోజుల పాటు శ్రమించి నేసాము. ఇందులో జనసేన లోగోకు పట్టుదారము బ్లాక్ అండ్ రెడ్ కలర్ ఉపయోగించి నేసాము. ఇది జేబు పైన వచ్చే విధంగా నేయడం విశేషం. ఈ ఆర్డర్ ఇచ్చినందుకు ప్రత్యేకంగా పవన్ కళ్యాణ్ అభిమానికి నిజంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే మా లాంటి చేనేత కళాకారులతో ఈ వస్త్రాలను ఉత్పత్తి చేయించడం నిజంగా చాలా సంతోషం.